అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
పాత్రికేయ మిత్రులకు, మేము రాత్రి అనుకుంటే ఉదయం మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చర్చ జరుగుతున్న అంశం మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కాయిలాపట్ట పరిశ్రమగా గుర్తించి దీన్ని డిజిన్వెస్ట్మెంట్ చేయాలని ప్రయత్నించిందో, అదే సందర్భంలో నాకు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఇండిపెండెంట్ డైరెక్టర్గా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అవకాశం ఇచ్చింది. నేను మొట్టమొదటి బోర్డు సమావేశంలోనే ఈ RINLని మాకు సెయిల్కి మీరు అవకాశం ఇవ్వండి, మేము టేక్ ఓవర్ చేస్తాం, ఓ పక్క మీరు రెడీమేడ్ ప్లాంట్ని అమ్మేసి సెయిల్కి ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి 1,80,000 కోట్లు మీరు అవకాశం ఇచ్చారు. ఇది విన్ విన్ ప్రపోజల్. ఈ స్టీల్ ప్లాంట్ మాకు అవకాశం ఇస్తే మేము టేక్ ఓవర్ చేస్తాం, డే వన్నే మా ప్రొడక్షన్ మొదలవుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు సెంటిమెంట్ కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే నినాదంతో ఏర్పడిందో ఆ సెంటిమెంట్ కూడా కాపాడబడుతుందని చెప్పి నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కేంద్ర మంత్రి అప్పుడు ఆర్సిపి సింగ్ అని బీజేడీ నుంచి ఉండేవారు, వారి దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా తర్వాత జ్యోతిరాదిత్య సింధియా గారు వారి దృష్టికి. అయితే వారందరూ చెప్పింది ఏంటంటే, ఒక ప్రభుత్వ రంగ సంస్థని వేరే ప్రభుత్వ రంగ సంస్థ టేక్ ఓవర్ చేయడానికి పాలసీ ఒప్పుకోవట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయడానికి ఒప్పుకోవట్లేదు. దానివల్ల ఇది మనం బయట వాళ్ళే పాల్గొవాలి తప్ప ఈ డిజిన్వెస్ట్మెంట్లో ఈ ప్రభుత్వ రంగ సంస్థ సెయిల్ పాల్గొనే అవకాశం లేదని వారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నీతి ఆయోగ్ CEO గారిని సమయం తీసుకుని వారిని కలవడం జరిగింది. నేను, నాతో పాటు అప్పటి మా జాతీయ ప్రధాన కార్యదర్శి పురంధేశ్వరి గారు ఇద్దరు వెళ్ళి కలవడం, 10 నిమిషాలు వారు సమయం ఇచ్చారు. కానీ 45 నిమిషాలు మీటింగ్ అయింది. 45 నిమిషాలు వారు పూర్తిగా కన్విన్స్ అయ్యారు. సెయిల్కి ఇవ్వడం వల్ల ఈ ప్లాంట్ భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెప్పడం జరిగింది గణాంకాలతో సహా. వారు నేను ప్రధానమంత్రి గారితో ఈ విషయం మాట్లాడతానని చెప్పారు. అది 2022 జూలై నెలలో. కానీ దురదృష్టవశాత్తు వారు ఇమీడియట్గా G20 షేర్పాగా పదోన్నతి మీద వెళ్ళిపోయారు. మళ్ళీ నీతి ఆయోగ్ CEO వేరే పరమేశ్వరన్ అయ్యర్ గారు అని వచ్చారు, వారిని కూడా కలిసాము. ఇలా ప్రయత్నం 2021 నవంబర్ నుంచి నిరంతర ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గత ఫిబ్రవరి నెలలో, ఈ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో 2024 ఫైనల్గా నేను ప్రధానమంత్రి గారి కార్యదర్శి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు నాకు 1-to-1 సమయం ఇచ్చారు. 1 అవర్ నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను, డీటెయిల్ ప్రపోజల్ ఇచ్చి సెయిల్లో కలపడం వల్ల ఎలాగ శాశ్వత పరిష్కారం అవుతుందని. వారు కన్విన్స్ అయ్యారు. కానీ అతి కొద్ది సమయంలోనే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఎలక్షన్ కోడ్ తర్వాత ఎలక్షన్ తర్వాత చూద్దామని చెప్పారు. ఎలక్షన్ తర్వాత మన అదృష్టం కొలిది సౌత్ ఇండియాకు సంబంధించిన కుమారస్వామి గారు స్టీల్ మంత్రి అయ్యారు. అదేవిధంగా మన ప్రాంతం నుంచి నాతో పాటు సహచరులు శ్రీనివాస్ వర్మ గారు కూడా కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. ఇది చాలా మంచి పరిణామం. జూన్ 9, 10 నుంచి జూన్ 26 వరకు కూడా ఎంపీలు అందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆ ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనే జూన్ 26ని కేంద్ర మంత్రి కుమారస్వామి గారిని రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వంలో సీఎం రమేష్ గారు, ఆ కేంద్ర సహాయ మంత్రి వర్మ గారు, పార్టీ సెయిల్ బోర్డు నుంచి నేను ముగ్గురు వెళ్ళి కలిసి వారికి డీటెయిల్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంత మంచి ప్లాంట్ని మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి డీటెయిల్ ప్రజెంటేషన్ ఇవ్వడం, వారు సానుకూలంగా స్పందించి 15 రోజుల్లో నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తాను, వచ్చి దీనికి నేను నిర్ణయం తీసుకుంటానని వారు చెప్పడం జరిగింది. జూన్ 26 మేము కలిస్తే జూలై 9నే కేంద్ర మంత్రి విశాఖపట్నం వచ్చారు. డిజిన్వెస్ట్మెంట్ అనౌన్స్ చేసిన తర్వాత ఉక్కు శాఖ మంత్రి ఎవరు కూడా విశాఖపట్నం కూడా రాలేదు. అలాంటిది ఆయన స్టీల్ ప్లాంట్ పర్యటనకు వచ్చి 2 రోజులు ఉండి ఇక్కడ అందరు stake holders, employees, unions, executive association, management తోటి అలా అందరినీ కలిసి ఒక నిర్ణయం తీసుకుని we are not going to privatise Visakhapatnam steel plant అని జూలై 10నే వారు అనౌన్స్ చేశారు. ఆ తర్వాత రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడానికి, అంటే డిజిన్వెస్ట్మెంట్ నుంచి రీఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రభుత్వం రివైవల్ ప్యాకేజ్ ఇవ్వడానికి అప్పటి నుంచి చర్చలు జరుపుతూ ఉంది. అప్పుడు కూడా నేను దీనికి ఎలాగ ప్యాకేజ్ ఇస్తారు, మీరు ఎన్ని వేలు కోట్లు ఇచ్చినా కానీ ఆర్ఐఎన్ఎల్కి శాశ్వత పరిష్కారం కాదు, సెయిల్లో కలిపితేనే దీనికి శాశ్వత పరిష్కారం అని చెప్పి నేను మళ్ళీ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ప్రధానమంత్రి కార్యాలయాన్ని కూడా నేను మళ్ళీ పంపించాను. అదృష్టవశాత్తు డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి ఉండడం, ఆయన కూడా ఒక విజనరీ, ఒక ప్రొయాక్టివ్ లీడర్ అవడం, అసలు ఏంటిది ఆర్ఐఎన్ఎల్ ప్యాకేజ్ ఇస్తామంటున్నారు, సెయిల్లో కలపమని కొందరు అంటున్నారు, ఏంటో తెలుసుకుని రమ్మని చెప్పి విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారిని విశాఖపట్నం పంపించడం జరిగింది. విశాఖపట్నంలో అందరు ఎమ్మెల్యేలతోటి, ఎంపీ గారితోటి విషయాలు తెలుసుకుని రమ్మని వారు పంపిస్తే అదృష్టవశాత్తు సెయిల్ డైరెక్టర్గా నన్ను కూడా వారు పిలిపించడం జరిగింది. ఆ సమావేశంలో నేను కూలంకషంగా గణాంకాలతో సహా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శాశ్వత పరిష్కారం సెయిల్లో కలిపితేనే అవుతుంది, సుమారు 10,000 రూపాయలు సేవ్ అవుతుంది ఒక టన్నుకి. అంటే ఆర్ఐఎన్ఎల్ ఒక టన్ను కోల్ కొంటే $50 అదనంగా చెల్లిస్తుంది సెయిల్ కన్నా. $50 అంటే ఇప్పుడున్న డాలర్ రేట్లో 84,300 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఐరన్ ఓర్ వీళ్ళకి లేకపోవడం వల్ల కొంచెం మార్కెట్లో అది క్రెడిట్ రేటింగ్ తక్కువ ఉండడం వల్ల ఎక్కువ రేట్ పెట్టి 4,000 సుమారు తేడా వస్తుంది. అదేవిధంగా బ్యాంక్ ఇంట్రెస్ట్ 20,000 కోట్లు బ్యాంకు అప్పులు ఉన్నాయి ఆర్ఐఎన్ఎల్కి. 20,000 కోట్ల మీద 9 నుంచి 14% ఇంట్రెస్ట్ ఆర్ఐఎన్ఎల్ పే చేస్తుంది. అదే సెయిల్కి వచ్చేసరికి 7 నుంచి 9%, అంటే ఒక 6% 20,000 కోట్ల మీద అంటే సంవత్సరానికి 1,200 కోట్లు అదనంగా ఆర్ఐఎన్ఎల్ పే చేస్తుంది. సెయిల్కి ఇవ్వడం వల్ల ఈ 1,200 కోట్లు ఫస్ట్ మిగులుతుంది, 4,500 కోట్లు కోల్లో మిగులుతుంది, 4,500 రూపాయలు. అదేవిధంగా 4,000 రూపాయలు ఐరన్ ఓర్లో మిగులుతుంది. ఇలా 10,000 రూపాయల టన్నుకి వ్యత్యాసం ఉంది ఆర్ఐఎన్ఎల్కి సెయిల్కి. ఈ 10,000 చాలా పెద్ద మార్జిన్ అవుతుంది సెయిల్లో అని చెప్పి నేను వారికి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఏదైతే నేను ప్రధానమంత్రి గారి ఆఫీస్కి, కేంద్ర మంత్రి గారి ఆఫీస్కి ఇచ్చామో అదే రిప్రజెంటేషన్ లోకేష్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు అందరు ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఇదే శాశ్వత పరిష్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనం ఇదే డిమాండ్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకోవడం, దానికి అనుగుణంగా రేపు 8వ తేదీన ఢిల్లీలో కేంద్ర మంత్రి కుమారస్వామి గారు, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తున్నారు ఈ విషయం మీదే. దీని మీద రేపు సానుకూలమైన నిర్ణయం వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముక్త కంఠంతో ఇది ఒకటే డిమాండ్, సెయిల్లో కలిపితేనే శాశ్వత పరిష్కారం అని చెప్పి వారు చెప్పడం, నేను ఇచ్చిన రిపోర్టు. అదేవిధంగా కేంద్ర మంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ గారు కన్విన్స్ అయితే రేపు మనకి సానుకూలమైన నిర్ణయం వెలువడుతుంది. త్వరలోనే ఆర్ఐఎన్ఎల్కి మంచి రోజులు వస్తాయని నేను భావిస్తున్నాను. అదేవిధంగా గత 1500 రోజులుగా కార్మికులు ఇక్కడ నిరసన వ్యక్త ఉద్యమం చేస్తున్నారు. ఈ కార్మికుల్ని, కార్మిక నాయకులను కూడా మనం ఇక్కడ అభినందించాలి. ఎందుకంటే ఎక్కడా కూడా ప్రొడక్షన్కి ఇబ్బంది లేకుండా ఎలాగైనా ఈ ప్లాంట్ని నిలబడాలని చెప్పి శాంతియుత వాతావరణంలో వాళ్ళు ఉద్యమం చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి రోజులు వస్తాయి. సెయిల్లో కలిసిన వెంటనే ఇది శాశ్వత పరిష్కారం అయ్యి ఉద్యోగ భద్రతతో పాటు అదనంగా ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా బోల్డ్ అవకాశం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఆర్ఐఎన్ఎల్ పూర్వ వైభవంతో పాటు ఒక మణిహారంగా నిలుస్తుందని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా రేపు లోకేష్ గారి దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా మేము ఇంకో విషయం కూడా తీసుకెళ్ళడం జరిగింది. విశాఖపట్నం 9th richest సిటీగా ఉంది జీడిపిలో, కానీ ఈ స్టీల్ ప్లాంట్ సిక్ అవడం వేరియస్ రీజన్స్ వల్ల ఇది 10th పొజిషన్కి వెళ్ళిపోయింది విశాఖపట్నం నగరం. ఇది కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇది రివైవ్ అయితే మనం ఇంకా పై స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. దీన్ని ఆర్ఐఎన్ఎల్ సెయిల్లో కలపడం శాశ్వత పరిష్కారం అని చెప్పి అన్ని విధాల కేంద్ర ప్రభుత్వ దృష్టికి, ప్రధానమంత్రి కార్యాలయం దృష్టికి, ఈవెన్ ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళడం జరిగింది. విశాఖపట్నం వచ్చినప్పుడు వారిని కలిసి ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగానే ఉన్నారు, కానీ పాలసీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఆ పాలసీ గురించి క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారు ఆలోచిస్తున్నారు. ఇన్ని విధాల ఇన్ని ప్రయత్నాలు, ఇంత ఆఖరికి మన ముఖ్యమంత్రి గారి సహకారం కూడా రావడం రేపు సానుకూలమైన నిర్ణయం వస్తుందని నేను భావిస్తున్నాను. అంటే ఒక్కసారి గ్రూప్ ఆఫ్ మినిస్టర్ని ప్రైమ్ మినిస్టర్ గారు అపాయింట్ చేశారు. నిర్మలా సీతారామన్ గారు, కుమారస్వామి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మీరు ముగ్గురు నిర్ణయం తీసుకుంటే ఆటోమేటిక్గా క్యాబినెట్లో అప్రూవల్ చేస్తారు. ఏదైతే నిర్ణయం అయ్యిందో ఆ నిర్ణయాన్ని క్యాబినెట్ అప్రూవల్ చేస్తారు. ముందు రేపు సమావేశం చాలా కీలకమైంది. అందులో కేంద్ర మంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. ఒకటే పరిష్కారం దీనికి, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయడం అన్నది.
సార్, అప్పుడు గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేయకపోవడం వల్లే ఇంతవరకు వచ్చింది అనుకోవచ్చా?
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా అప్పటి ప్రధాన కార్యదర్శి మనకు చెప్పారు, ఈ స్టీల్ ప్లాంట్ తీసేసి ఇక్కడ క్యాపిటల్ పెడితే ఎలా ఉంటుందని చెప్పి అప్పటి ముఖ్యమంత్రి గారు ఆలోచించారని చెప్పి ఆయనతో పనిచేసిన ప్రధాన కార్యదర్శి గారు బహిరంగంగా చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రొయాక్టివ్గా ఉంటే చాలా నిర్ణయాలు సానుకూలంగా వస్తాయి. అప్పటి పరిస్థితి కూడా వేరు. ఇప్పుడు కేంద్రంలో డబుల్ ఇంజిన్, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ప్రజలకు కూడా మనం ఏమనుకున్నది అది మనం చేయగలిగే అవకాశం ఉంటుంది.
సార్, కార్మికులు మాత్రం వైసీపీ ప్రభుత్వం మాకు పూర్తి సహాయ సహకారాలు వల్లే ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ ప్రైవేటీకరణ కానీ ఆగిందని వాళ్ళు చెప్తున్నారు.
అంటే మన కార్మికులకి ఏ విధంగా అది జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. అప్పటి ప్రధాన కార్యదర్శి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు పత్రికా ముఖంగా వారు తెలియజేశారు, జగన్ గారు ఇలాగ ఆలోచించారు, ఆ ప్లాంట్ తీసేసి క్యాపిటల్ పెట్టుకుందాం, కొంత దాంట్లో టౌన్ రియల్ ఎస్టేట్ డెవలప్ చేద్దామని చెప్పి వారు ఆలోచించారని ప్రధాన కార్యదర్శి గారు చెప్పారు. దానికి తోడు నాకున్న సమాచారం కూడా వాళ్ళు ఏ ప్రయత్నం చేయలేదు. వీలైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ పెద్దలు కూడా టేక్ ఓవర్ చేసుకోవాలని ప్రయత్నం చేశారు. ప్రభుత్వంలో కీలకం ఉన్న పెద్దలు స్టీల్ ప్లాంట్ని కొనుక్కోవడానికి ప్రయత్నం చేశారు. అది నాకున్న సమాచారం.
అదే వైసీపీ పెద్దలు ఆనాటి పెద్దలు.
ఆనాటి పెద్దలు గతంలో
గతంలో మంచిదే కదా సార్, కొనుక్కుంటే ప్రైవేట్ పర్సన్.
సార్, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి HSC తీశారు. తర్వాత క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకి 8% 8% 8 రూపాయలు చేశారు యూనిట్కి.
8 రూపాయలు
దాని సాంకేతిక ఏంటి సార్, దేనికోసం సార్?
అంటే ఇప్పుడు కాస్ట్ రిడక్షన్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఎంప్లాయీస్ని కూడా కొంత కంట్రిబ్యూట్ చేయాలి. ఈ ప్లాంట్ని మేము నిలబెడుతున్నాం. గతంలో 2001 టైంలో BIFRకి వెళ్ళి మూతపడిన పరిస్థితుల్లో అప్పుడు కూడా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కూడా ఆ 1330 కోట్ల రుణాన్ని మూలధనంగా మార్చి నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మేము చేస్తాము, కానీ మీ సైడ్ నుంచి కూడా కొంచెం కంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి అధికారులు తీసుకున్న నిర్ణయం అది. ఎవరైతే స్టీల్ మినిస్టర్లో ఉన్న అధికారులు ఇచ్చిన సలహా ప్రకారం కొంత జరిగింది. అంతేకాకుండా కొంత కాంట్రాక్ట్ కార్మికులను కూడా ఒకే రోజు 3500 మంది సుమారు తీసేయడానికి కూడా ప్రయత్నం జరిగింది. వెంటనే నా స్థాయిలో నేను కుమారస్వామి గారికి నోటీస్కి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కూడా తీసుకెళ్లారు. అన్ని విధాలా పనిచేసి రాత్రికి రాత్రే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే ఇవన్నీ కూడా తాత్కాలికంగానే ఉంటాయి. ఒక్కసారి సెయిల్లో మెర్జ్ అయితే సెయిల్లో ఉన్న ఎంప్లాయీకి RINLలో ఉన్న ఎంప్లాయీకి సుమారు 15,000 నుంచి 20,000 వ్యత్యాసం వస్తుంది నెలకి. అన్ని విధాలు కూడా వాళ్ళతో ఈక్వల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ముందు దానికి ఆక్సిజన్ ఇచ్చి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. అందులో ఎంప్లాయీస్ని కూడా మీ వంతు సహకారం మీరు ఇవ్వాలని చెప్పి మినిస్ట్రీ ఆలోచించింది. కానీ ఒకసారి మెర్జర్ అయిపోయి ఆ టేక్ ఓవర్ అయిపోతే తప్పకుండా ఈ విషయాలన్నీ మనం పరిష్కరించవచ్చు. నా స్థాయిలోనే నేను పరిష్కరించవచ్చు. ఎందుకంటే సెయిల్ చైర్మన్ ఇంకో 7 సంవత్సరాలు ఆయన కాలపరిమితి ఉంది. చాలా ప్రొయాక్టివ్ పర్సను, డైనమిక్ పర్సను. వారు కూడా నేను చెప్తే కొంచెం సానుకూలంగా స్పందించే అవకాశం ఉంటుంది.
సార్, ఇది వైసీపీ హయాంలోని తిరుపతి లడ్డు కల్తీ జరిగింది. దీని మీద ఒక కమిటీ కూడా సుప్రీం ధర్మాసనం వేసింది. ఏం సార్ ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
తిరుపతి లడ్డూలో కూడా కల్తీ జరిగిందని చెప్పి ఇప్పుడు మనకి సమాచారం వచ్చింది. దానికి ఆధారాలు 355 రూపాయలకి మార్కెట్లో కొని 318 రూపాయలకి వాళ్ళు సరఫరా చేశారంటే ఏమీ చేయకుండా చేస్తారా అన్నది పెద్ద ప్రశ్న. ఏమైనప్పటికీ కూడా సుప్రీంకోర్టు మంచి నిర్ణయం తీసుకుంది. కేంద్ర ఏజెన్సీ సిబిఐ తోటి ఒక ఇద్దరు అధికారులు, రాష్ట్ర అధికారులు ఇద్దరు, ఇంకొక ఆయన వేరే డిపార్ట్మెంట్ నుంచి మొత్తం ఐదుగురు ఉండి దీని మీద పరిష్కారం చేస్తున్నారు. తప్పకుండా మంచి పరిస్థితి వస్తుంది. హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు వారికి ఇంకా దారుణమైన పరిస్థితి రాబోతుంది.
మరి రాష్ట్ర ప్రభుత్వం సిట్ చేసింది సార్, దాన్ని తిరస్కరించడానికి ప్రభుత్వానికి ఎందుకు అంత
అంటే తిరస్కరించడం కాదండి, ఇప్పుడు జగన్ గారు చెప్పారు, రేపు ఎవరైనా చెప్తారు ఇది వీళ్ళు వేసుకుని గవర్నమెంట్ వేసుకుని సిట్టు మేము నమ్మమని. దానికోసం సుప్రీంకోర్టు ఆలోచించి కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు అధికారులు, ఇక్కడ ఉన్న ఇద్దరు అధికారులతో వేయడం జరిగింది. ఇది మంచి పరిణామం. నిజాలు బయటకు వస్తాయి. ఏ విధమైన బయాస్డ్గా ఉన్నారన్న పేరు కూడా ఉండదు. ఒక రకంగా ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్వాగతించారు, ఇది మేము కూడా స్వాగతిస్తున్నాం.
సార్, ఇప్పుడు కూటమి నేతలు ఎవరు వెళ్ళినా తిరుపతి సతీ సమేతంగా వెళ్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వెళ్తే భార్యతో వెళ్తారు, ఎవరైనా కూటమి నేతలు ఎవరైనా. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తన భార్యతో వెళ్ళలేదు ఒక అపవాదం ఉంది, ఎందుకలా?
ఏమండి, వారు క్లియర్గా చెప్పారు, మేము మా క్రీస్తుని ప్రార్థిస్తాం, మాకు అల్లా క్రీస్తే మాకు దేవుడు అని చెప్పి. వారి మనోభావాలు మనం దెబ్బతీయకూడదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనకు తప్పదు, కానీ ఆయన భార్య గారి గురించి మనం మాట్లాడకూడదు. ఆవిడ ఇష్టం, ఆవిడ మతాచారం ప్రకారం ఆవిడకి ఇష్టం లేదు. కానీ ఈయన ముఖ్యమంత్రిగా ఈయన వెళ్ళారు, కానీ దానికి కూడా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి సాంప్రదాయం ఉంది. అప్పట్లో అదేం పట్టించుకోలేదు. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా అధికారులు డిక్లరేషన్ ఇచ్చిన వాళ్ళకే మనం ఎంట్రీ ఇస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వారి అమ్మాయి క్రిస్టియానిటీ ఫాలో అవుతుందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చి తీసుకెళ్లారు. అలా మా ఆ విశ్వాసం ఉంది మాకు అని చెప్పి వచ్చిన వాళ్ళకి డిక్లరేషన్ ఇస్తే ఎవరైనా రావచ్చు, భారతి గారు కూడా రావచ్చు.
సార్ ఈ ఆర్ఐఎన్ఎల్ను
పవన్ కళ్యాణ్ భార్య కూడా వెళ్ళలేదు అనుకుంటాను సార్. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ భార్య కూడా వెళ్ళలేదు అనుకుంటాను.
అంటే ఆవిడకి విశ్వాసం ఉండి ఉండకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళ కూతురు నాకు విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు. వారి భార్య అన్నది వారు వేరే మతానికి వేరే దేశానికి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు, వారికి విశ్వాసం ఉండకపోవచ్చు ఉండొచ్చు.
అంటే నెక్స్ట్ ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి రేపు వచ్చిన తిరుపతి డిక్లరేషన్ కావాలన్న ఏమైనా
తప్పకుండా కావాలండి, అది ఉంది, పూర్వం నుంచి ఉంది. గతంలో సోనియా గాంధీ గారు కూడా డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళారు యూపీఏ టైంలో, అబ్దుల్ కలాం గారు ఇచ్చారు.
అబ్దుల్ కలాం ఇచ్చారు. అబ్దుల్ కలాం
అది అది ఆచారం. అది ఇప్పుడు మొన్న కూడా ఏదో డిబేట్లో చూశాను నేను, ఈవెన్ కొన్ని మాస్కులకి వెళ్ళాలంటే మనం మీ విశ్వాసాన్ని మేము నమ్ముతున్నాం అని చెప్పి సంతకం పెట్టి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అదే ఆచారం అంది, ఇది ఎప్పటి నుంచో వచ్చిన ఆచారం, దాన్ని పాటించవలసిన బాధ్యత అందరికీ ఉంది.
సార్ ఈ ఆర్ఐఎన్ఎల్ను సెయిల్లో విలీనం అంటే దానికి 10,000 కోట్లు నిధులు కేటాయించి దాంతోపాటు సంజీవనంలో కేటాయిస్తే మళ్ళీ పూర్వవైభవం వస్తుంది, పూర్తి స్థాయిలో ఉత్పత్తి సామర్థ్యం జరిగి మళ్ళీ రివైవ్ అవుతుంది అనేది ఒక డిమాండ్ కూడా వినిపిస్తుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
సెయిల్లో కలిస్తే ఆటోమేటిక్గా సెయిల్కి గనులు ఉన్నాయి. ప్లస్ ఈ ఏదైతే అప్పు ఉందో, ఇప్పుడు ఆర్ఐఎన్ఎల్కి డైరెక్ట్గా అప్పిస్తే 10,000 కోట్లు, వాళ్ళు బకాయిలు బ్యాంకుల్లో తీసేసుకుంటున్నారు. రీసెంట్గా రాయ్బరేలీ ప్లాంట్ అని ఒక ఫోర్జర్ వీల్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆర్ఐఎన్ఎల్ ద్వారా అమ్మిస్తే 1,500 కోట్లకి బ్యాంకులు 900 కోట్లు జమ వేసుకున్నాయి. అంటే మీకు ఈ ఆస్తి అమ్మినా కానీ ఏదైనా అప్పు వచ్చినా కానీ వీళ్ళకి ఉపయోగించుకునే అవకాశం లేకుండా క్రెడిట్ ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటున్నారు. అందుకోసం సేల్కి ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు 20 మిలియన్ టన్ ఆల్రెడీ కెపాసిటీతో రన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి బార్గెనింగ్ పవర్ ఉంది, రీషెడ్యూల్ చేసుకునే అవకాశం ఉంది. మేము ఈ లోను ఇన్ని సంవత్సరాల్లో మీకు కడతాం, దీని మీద మీరు డిస్టర్బ్ చేయకండి అని చెప్పే అవకాశం ఉంది. అది కాకుండా 17,000 కోట్లు సెయిల్ దగ్గర రా మెటీరియల్ నిల్వలు ఉన్నాయి. ఒక 5,000 కోట్లు నిల్వలు ఇక్కడికి మార్చాలని కూడా మేము బోర్డులో డిస్కస్ చేయడం జరిగింది. 5,000 కోట్లు వర్త్ రా మెటీరియల్. అంతేకాదు, మొన్న ప్లాంట్ ఆగిపోయే పరిస్థితి, స్టీల్ ప్లాంట్ కోలు పోర్ట్లో ఉంది, అటాచ్మెంట్ తెచ్చారంటే అప్పటికప్పుడు ఆదివారం మా బోర్డు అనుకూలంతో 150 కోట్లు ఇచ్చి ఆ ప్రోడక్ట్ విడిపించాం సెయిల్. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి నేను బోర్డులో ఉండడం కూడా ఈ ఆర్ఐఎన్ఎల్కి అన్ని విధాలు మేము సహకారం అందించడానికి అవకాశం వచ్చింది.
అంటే ఆ 10,000 కోట్లు విడుదల చేసి క్యాపిటల్ ఫండ్స్ పెడితే దానికి లాభం ఉండదంటారా? ఉంటారు?
10,000 కోట్లు ఇచ్చి పరిస్థితి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా లేదు. కానీ వాళ్ళు ఏమిస్తున్నారంటే కొంత అప్పు ఇప్పిస్తాం మళ్ళీని, ప్లస్ 1,000 కోట్లు గ్రాంట్ ఇచ్చారు ఆల్రెడీ, ఒక మిగతాది అప్పు ఇప్పిస్తామని చెప్పి ఒక ఎన్ఎండిసి ద్వారా ఒక పిల్లెట్ ప్లాంట్ పెట్టించి అదో 1,500 కోట్లు ఇప్పిస్తాం. ఇలాగ అన్నీ కలిపి ఒక 8,500 కోట్లు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్లాన్ జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఆర్ఐఎన్ఎల్ రివైవ్ అవ్వాలంటే నేను గతంలో చెప్పినట్టు capacity, bargaining capacity, credit rating, interest rate మారదు. ఆర్ఐఎన్ఎల్ ఎంత ఇచ్చినా కానీ ఇంట్రెస్ట్ రేట్లు మారవు.
ప్రెస్ మీట్లో ఉన్నా మళ్ళీ చేస్తాను.
ఇంట్రెస్ట్ రేట్లోనే 6% తేడా వస్తుంది. 20,000 కోట్ల మీద 1,200 కోట్లు ఇంట్రెస్ట్ అవుతుంది సంవత్సరానికి. ఇలాగా అదంతా సేవ్ అవుతుంది సేల్కి ఇవ్వడం వల్ల. ప్లస్ ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. రేపు 20 నుంచి 30 టన్నులు అవుతుంది ఆర్ఐఎన్ఎల్ నగర్నార్ స్టీల్ కలిస్తే ఈ 30,000 టన్నుల మీద బార్గెయిన్ చేస్తే ఇంకా కోల్ రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది. మార్కెటింగ్ నెట్వర్క్ కూడా దేశం అంతా సెయిల్కి ఆర్ఐఎన్ఎల్కి ఆఫీసులు పక్క పక్కన ఉన్నాయి. కాంపిటీషన్గా అమ్మాల్సి వస్తుంది. ప్లస్ డబుల్ ఖర్చు అవుతుంది. బ్యాంక్ మెర్జర్ చేసినప్పుడు ఇంతకుముందు Andhra bank, bank of India, union bank పక్కపక్కనే ఉండి ఇప్పుడు మూడు మూడు చోట్లకి వెళ్ళిపోయినాయి. దానివల్ల వ్యాపారం పెరిగి బ్యాంకులన్నీ ప్రాఫిట్స్లో ఉన్నాయి ఇవాళ. అలాగే ఈ రెండు కలవడం వల్ల దేశం అంతా మార్కెటింగ్ నెట్వర్క్ విస్తృతం చేసుకోవచ్చు, కాంపిటీషన్ లేకుండా స్థిరమైన రేట్లకి అమ్మొచ్చు. అన్ని విధాల రా మెటీరియల్ ప్రొక్యూర్మెంట్లో కానీ మార్కెటింగ్లో కానీ ఇది చాలా మంచి పరిణామం, దేశానికి మంచిది. ఈ win win proposal.
ఇప్పుడు ఇక్కడి నుంచి నాగర్నార్కి నిపుణులైన ఉద్యోగుల్ని పంపించే ప్రక్రియ స్టార్ట్ అయింది sir.
Actually Nagarnar steel plant 22,000 కోట్లతో ఎన్ఎండిసి అభివృద్ధి చేసింది. కానీ ఎన్ఎండిసి ఐరన్ ఓర్ తీసి అమ్మే సంస్థ, వాళ్ళకి స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద అవగాహన లేదు. కానీ గతంలో ఉన్న ప్రభుత్వం చేసిన అనాలోచిత నిర్ణయాల వల్ల ఆ ప్లాంట్ పెట్టాల్సి వచ్చింది. పెట్టిన తర్వాత ఇప్పుడు డిజిన్వెస్ట్మెంట్లో పెడితే దాన్ని కూడా నేను సెయిల్ డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ఈ ఆర్ఐఎన్ఎల్తో పాటు ఛత్తీస్గఢ్లో ఉన్న ఆ ప్లాంట్ని కూడా సెయిల్లో కలిపితే చాలా మంచి పరిణామం వస్తుంది. సెయిల్లో 55,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, విశాఖపట్నంలో 13,000 మంది సుమారు ఎంప్లాయీస్, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ రెండు ప్లాంట్లకి సరిపడా ఈజీగా కొత్త రిక్రూట్మెంట్ లేకుండానే అడ్జస్ట్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. నా ప్రపోజలు, నా ప్రాంతీయ అభిమానం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఎవరైతే ఆర్ఐఎన్ఎల్లో ఉన్న బెంగాల్, ఒరిస్సాకు సంబంధించిన ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని అటువైపు పంపి అక్కడ ఎవరైతే తెలుగు వాళ్ళు గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాలుగా అక్కడ ఉన్నారో వాళ్ళని కూడా మన ప్రాంతానికి తీసుకొస్తే ఇంకా వాళ్ళకు వచ్చిన పని విధానం కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.